మీ మీ వారసత్వం ఏదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు మీరు. ఏదంటే బార్డర్ అట్ట ఉంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు వారసత్వం మీరు కొనసాగించాలి. ఎందుకంటే లేచి లేచిపోవద్దు, కూర్చోవాలి, ఓరు చెవులు ఓరు కొరుక్కోవద్దు. ఇది కమ్యూనిటీ. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు మనం నడవాలి. ఆడు దుర్మార్గుడు, మనువాదులు మాలలు మనువాదులట. అయ్యకెళ్ళి చచ్చిపెట్టిన మనువాదులు ఎక్కడ ఉన్నారు రా దుర్మార్గుడా? ఎవరు సొత్తు అన్నది విన్నావా మేము? అది మానుకో. మానుకోకపోతే మాలలు లేచిందంటే కరెంటును పట్టుకున్నంటే సుమా, ఏయ్ కరెంటు బగ్గు అంటది. నిన్ను మామూలు ముట్టుకున్నావంటే హైదరాబాదు సింహగర్జన చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది నీది సోదరా. నేను సోదరా నొచ్చి నాకు నోటి కట్టే వస్తుంది. దుర్మార్గుడు నువ్వు. మాలలను ఎంత తిట్టుకున్నావో అంత తిట్టుకుంటే నీకు పాపం పెరిగి పడింది. మాలల మీద సావు సావు డప్పు కొడతావా నువ్వు? మాలల సావు డప్పు కొడతావా? ఏ నీవు అమిత్ షా డప్పు కొట్టు, సావు డప్పు అమిత్ షాకు. నువ్వు రిజర్వేషన్లు ఎవడు అడుగుతావు రా బాయ్? రిజర్వేషన్లు అడుగుతావా నీవు? నీవు బీజేపీకి ఓట్లేసి బీజేపీకి ఓటేయకపోతే నేను చచ్చినట్టు ఓట్టని చెప్పి నువ్వు దాని మీద కొట్లాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీవు మాలల మీద కొట్లాడతావా? కాంగ్రెస్ పార్టీ మీద డాగులేస్తావా నీవు? మానుకో నీవు కృష్ణమాదిగ గారు, ఖబర్దార్. నీవు అమిత్ షా మన అంబేద్కర్ను దూషించి తిడితే ఆయనను పోయి పార్లమెంట్లో సన్మానం చేస్తావా నీవు? నీకేం హక్కు ఉందని? నీకేం హక్కు ఉంది నీకు? అమిత్ షా గారికి సావు డప్పు కొట్టు. అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ విమర్శించడానికి సన్మానం చేస్తాడు పోయి. నీవింత దుర్మార్గుడు, నీకు రిజర్వేషన్లు కావాలా? చూస్తా తలాకు లక్షలాది మంది అన్నగారు ఇదే కన్నగారు ముప్పై సంఘాలను కూడా కట్టే వరకు నెల రోజులైంది. సామాన్య మానవులు గారు వాళ్ళను సమకట్టి జతకట్టి బిడ్డ మీరున్నారు లేకపోతే మీ తాత ఇస్తా అని చెప్పిన ఘనత ఇదే కన్నగారు అని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఏమైనా నేను చేస్తా, మీరు ఉండండి. వార్నింగ్ ఇచ్చే వరకు కాన్సెప్ట్ అందరూ తిరిగి తిరుగుతుంటే రోజుకు నాలుగు మీటింగులు, నాకన్నా ఆరు మీటింగ్లకు ఇదే కన్నా వస్తున్నాడు. దమ్ము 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 అవుతుంది. వాయబ్బ బలం ఎక్కడ ఇచ్చింది అంబేద్కరు మన ఇదే కన్న గారికి? సాయంత్రం మీటింగ్, మధ్యాహ్నం మీటింగ్, రాత్రి పన్నెండు గంటలకి మీటింగే.
మాలలకు ఇస్త్రీ పెట్టి నెత్తిన పెట్టి ఇస్త్రీ పెట్టి డాజాయి చేసి దోషిస్తేనే ఆ రకంగా ముందుకెళ్ళింది మాలలు. మా ఊరు మాలలు గారు, మాలలు లేస్తే ఆగరు. అందు గురించనే మాలలు హైదరాబాద్ నడిపడి ఇట్ట చూస్తే ఆంధ్రప్రదేశ్, ఇట్ట చూస్తే కర్ణాటక, ఇట్ట చూస్తే రాజస్థాన్ మంట మండిపోయింది. వాళ్ళందరూ ఇదే కథ గారు, నువ్వు రావాలి, మా మీటింగ్ రావాలి. గుంటూరు పోయిండు, మళ్ళా కర్ణాటక పోతాడు, రాజస్థాన్ పోతాడు. అంత దమ్ము ధైర్యం ఉన్నా ఇదే కన్నా గారికి అని కూడా మీకు మనం చేస్తున్నాను. ఇదే కృష్ణమాదిగ అన్నాడు, ఏ మాకు అన్ని పార్టీలు ఉన్నాయి, సిపిఐ ఉంది, టిఆర్ఎస్ ఉంది, కమ్యూనిస్ట్ ఉంది, మొత్తం బీజేపీ ఉంది, మీకు ఎవరు చెన్నారు? ఏ బిడ్డ, మాకు ఇదే కన్నా ఉన్నాడు చిన్న అంబేద్కర్, చిన్న అంబేద్కర్ వస్తున్నాడు. మంట మండి బ్లాక్ అయ్యి మెంటల్ అయ్యి తిరుగుతా గిరగిర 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 తిరిగి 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 మాలలు మనువాదులు, మాలలు మనువాదులా, మాలలు మనువాదులు కాదు, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ సిద్ధాంతాలు ఉన్నాయి. మాకు లేకుండా ఏదన్నా మంచికి పెడతాం, మేము ఏమంటాం, మేము మనువాదులవా? దుర్మార్గుడా, మావి నేర్తాం. దమ్ము ధైర్యం ఉంటే పార్లమెంట్లో పెట్టు బిల్లు, పార్లమెంట్లో పెట్టు. పార్లమెంట్లో సుప్రీంకోర్టు గొప్పదా, మన పార్లమెంట్ గొప్పదా? కానీ పార్లమెంట్లో టూ థర్డ్ మెజార్టీ ఉండాలి. టూ థర్డ్ మెజార్టీ ఉంటే గెలిచినట్టు. టూ థర్డ్ మెజార్టీ ఉంది. ఆరు రాష్ట్రాలు బైకాట్ చేసినాయి, పదిహేడు రాష్ట్రాలు వద్దన్నాయి. అంటే ఆరు రాష్ట్రాలు ఒప్పుకోలే, కావాలని ఆరు రాష్ట్రాలు, పదిహేడు రాష్ట్రాలు బైకాట్ చేసినాయి. మళ్ళా నుండి ఆ బిల్లు పార్లమెంటుకు నుండి మన ఏది రాజ్యసభకు పోవాలి. రాజ్యసభకు పోయి ఆ రాజ్యసభలో తీర్మానం కావాలి. ఆ రాజ్యసభలో తీర్మానం చేసి రాజ్యాంగ ముద్ర పడాలి. రాజ్యాంగ ముద్ర చేసి అన్ని రాష్ట్రాలకు పోవాలి. అన్ని రాష్ట్రాలకు పోయి ఆ రాష్ట్రం ముద్ర ఆ రాష్ట్రం ముద్ర కొట్టి మళ్ళీ పార్లమెంటుకు రావాలి. అరే ఇది కాదురా అనుకున్నాడు కృష్ణమాదిగ, చంద్రబాబు నాయుడు, ఏ వెంకయ్య నాయుడు, అలా కాలువ మక్కిడు కృష్ణమాదిగ. చంద్రబాబు నాయుడు ఎప్పుడు గెలిస్తే మనం అప్పుడే ఉంటుంది వర్గీకరణ. అందు గురించనే మన దొడ్డిదారిన సుప్రీంకోర్టు ద్వారా పోయిండు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏ తీర్పిచ్చిందిరా? సూచనలు ఇచ్చింది కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదు. సూచనలు ఇచ్చింది. వర్గీ చక్క చదువుకో, నువ్వు చక్క చదువుకో, చదువుకోకుండా వర్గీకరణ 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 చేసుకోవాలి. సూచనలు ఇచ్చింది. సూచనలు ఏమి ఇచ్చింది? జనాభా లెక్కలు తీయండి, చక్కగా జనాభా లెక్కలు లేకపోతే మన కోర్టుకు రండి అని చెప్పింది. కానీ నీకు సుప్రీంకోర్టు తీర్పిచ్చిందా? అందుకోసం మానుకో, మేము ఇంకా వేస్తాం బిడ్డ, మళ్ళా ఏది పిటిషన్ వేస్తాం, అడ్డుకుంటాము. అందుకు టైం లేదు. ఇక మా వివేకానంద గారు మాట్లాడాలి, చాలా దౌడ పోవాలి. అందుగురించి ఏదో దోషలు మాట్లాడినా కానీ మీరు ఐకమత్యం ఉండి పోరాటం చేసి మీరు మహిళలను ముందుకు తీసుకురావాలని కోరుకుంటే జై భీమ్.